ఏం చేస్తారు?
కామెంట్ మర్చిపోయాడు మామ.
Comment.
Hi friends, welcome to Tulasi Talks. చూడండి, Yadagirigutta వెళ్ళాం కదా అప్పుడు, ఇంతకు ముందు పెట్టాను వీడియో. అయితే చూడండి, Yadagirigutta చాలా అందంగా ఉంది. అంటే గోల్డెన్ టెంపుల్ లాగా అయితే మెరిసిపోతుంది అనమాట. మేమైతే సాయంత్రం టైంలో వెళ్ళాము, చాలా బాగుంది, కూల్గా చల్లగా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మీకు కూడా ఈ ప్లేస్ నచ్చితే, లేదంటే మీరు కూడా ఈ గుడికి వెళ్ళుంటే మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, ఈ గుడి మొత్తం వీడియో తీసి పెట్టాను. ఒకవేళ నచ్చితే లైక్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.